Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏపీ సేవ పోర్టల్లో సిటిజన్ లాగిన్లో మనం ఏడు సర్వీసులకు సంబంధించి రేషన్ కార్డు అని అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి నిన్న వీడియో అయితే చేశాను కదా. సో ఇప్పుడు వాళ్ళు ఆ, రేషన్ కార్డు సంబంధించి మనకి రిలేషన్షిప్ తప్పు అంటే డీటెయిల్స్ అనేది అప్డేట్ చేసుకున్నారు. సో వాళ్ళకి టీ నెంబర్ రావడం జరిగింది. సో ఆ టీ నెంబర్ అనేది నిన్నటి ఈ వీడియోలో మీకు చెప్పాను కదా, పెండింగ్ అని చెప్పేసి ఉంది. సో వాళ్ళు సచివాలయం కన్సల్ట్ అవ్వడం జరిగింది విఆర్ఓ సార్ని. సో విఆర్ఓ సార్ అయితే ekyc కూడా చేయడం జరిగిందండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో తను నాకు వాట్సాప్ అయితే సెండ్ చేయడం జరిగింది. సో తన వల్ల నేను చెక్ చేసి వీడియో కూడా చేయడం జరిగింది. సో thank you మిత్రమా. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాతో కాంటాక్ట్ అవ్వచ్చండి. సో నేను చెక్ చేసి వాటి మీద మరొకసారి వీడియో చేస్తాను. ఆ వీడియో ఎందుకు చేస్తానంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా కొంతమంది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా అని చెప్పేసి, కొన్ని కొన్ని మాకు కూడా తెలియకపోవచ్చు అండి. సో మేము వీడియో చేసినా కూడా అప్డేట్ అయినా లేదని చెప్పేసి కొంతమంది మేము యూట్యూబర్స్ అనేది చూడకపోవచ్చు. సో డైలీ ఫాలో అవుతాలో, మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతాలో ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్పటికప్పుడు అంటే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటుంటారు అనమాట. సో ఈ బ్రదర్ ఇలా చెప్పారు కదా, ఏమైనా అప్డేట్ అయిందా అని చెప్పేసి చెక్ చేసుకుంటుంటారు. సో అలాంటి సందర్భాలనే ఈ మిత్రుడైతే చెక్ చేసుకోవడం జరిగింది. సిటిజన్ ఏపీ సేవ పోర్టల్ అనేది సొంతంగా రేషన్ కార్డ్ చేసుకున్న విధంగా చెక్ చేయడం జరిగింది. చెక్ చేసినాక అతను పర్సనల్గా నాకు వాట్సాప్ మార్నింగ్ పెట్టినాడండి. నేను చూసుకోలేదు, టైం షెడ్యూల్స్ కుదరకపోవడం వల్ల, అంటే బిజీ షెడ్యూల్స్ వల్ల కుదరకపోవడం వల్ల. సో నేను వేరే జాబ్ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా మనకి మొబైల్ అనేది పర్మిషన్ ఉండదన్నమాట. సో నేను ఈవినింగ్ చూసుకున్నాను. సో ఓకే, మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ చెప్పావు అని వీటి మీద వీడియో చేస్తాను, ఇంకా పది మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను తనకి thanks చెప్పడం జరిగిందండి. ఆ, తను నాకు చేసినటువంటి మెసేజ్ కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే ఆ, మనకి ఇంత ఇంతలా సపోర్ట్ చేస్తున్న వ్యక్తిని మనము ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో చెప్పాల్సింది. ఎందుకంటే ఆ, ఈ ఇన్ఫర్మేషన్ వీడియో చేయండి బ్రదర్, ఇంకా పది మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి అన్న మాట నాకు ఆ, చాలా ఆనందం కలిగించింది అనమాట. సో మనం ప్రతి ఒక్క యూట్యూబరు ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేది ఎందుకంటే ప్రజలకి ఉపయోగపడుతుంది. ప్రజలకు ఆ, ఇది ఇన్ఫర్మేషన్ అనేది చేరవేస్తే వాళ్ళు సచివాలయంలో జరిగే ఇంపార్టెంట్ విషయాలు అనేది మర్చిపోకుండా తెలియజేయడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మేము అందరము చేస్తుంటాం అనమాట యూట్యూబ్ అనేది. సో అలానే మన యూట్యూబ్ చూసే వాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉంటారు. ఆ, సో సిటిజన్ లాగిన్ అని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడం జరిగింది అతను. సో అతను ఇట్లా నేను ekyc అప్లికేషన్ చేసుకున్నాను, ekyc కూడా కంప్లీట్ అయింది, ఒకసారి వీడియో చేయండి అందరికి ఉపయోగపడుతుందని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో ఆ, మనకి ఆ, అతను మెసేజ్ చేసిన విషయాన్ని కూడా మీకు చూపిస్తాను. సో మనకి ఇక్కడ ఎస్టర్డే నాలుగు పద్నాలుగు నిమిషాలకైతే మనకి మెసేజ్ అయితే చేయడం జరిగిందండి. సో ఇక్కడ చూడండి, మనకి అన్న జేఎస్డబ్ల్యూఎస్ సిటిజన్ లాగిన్ అనేది change of rice card details అనేది ఆప్షన్ ఇప్పుడు వర్క్ అవుతుంది, నేను ఇప్పుడే అప్లై చేశాను, మీరు కూడా ఒక వీడియో చేయండి అని చెప్పేసి అన్నారు. Thank you brother, మీరు చెప్పడం వల్ల నేను కూడా చూసుకోలేదు. సో వీడియో చేయడం వల్ల చాలా మందికి యూజ్ అవుతుందని చెప్పేసి చాలా మంది సపోర్ట్ చేశారు, చాలా మంది కామెంట్ చేశారు, చాలా మంది మంచి ఇన్ఫర్మేషన్ వీడియో ఇచ్చావు brother, thank you so much అని చెప్పేసారు. ఇంకా కొంతమంది అయితే అప్లికేషన్ లైవ్ డెమో చేయండి అని చెప్పేసి అంటున్నారు. సో లైవ్ డెమో చేయడానికి ఏం లేదండి, మన దగ్గర అప్లికేషన్ అనేది చేయడానికి లేదు కాబట్టి ప్రాసెస్ ఎలా ఉంటుందని చెప్పేసి మీకు న్యూ రేషన్ కార్డు అలాగే ఏ విధంగా చేసుకో అన్ని ఆప్షన్స్ అన్ని సంబంధించి వీడియోలు నేను సచివాలయంలో లైవ్ డెమోతో చేశాను. అదే ప్రాసెస్ ఉంటుంది. అలాగే వాట్సాప్ ద్వారా కూడా చేయడం జరిగింది, అదే ప్రాసెస్ ఉంటుంది. కానీ మళ్ళీ అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ మీ ముందుకు వన్ బై వన్ వీడియో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను అండి. సిటిజన్ లాగిన్లో ఏ విధంగా చేయాలని నా దృష్టికి ఒకరు చేయాలని చెప్పేసి నాకు మెసేజ్ చేస్తే మటుకు వాళ్ళ అప్లికేషన్ అనేది వీడియో చేస్తానని చెప్పేసి వాళ్ళ పర్మిషన్తో మీకు ఖచ్చితంగా మీ ముందుకు వీడియో తీసుకొస్తాను అండి. ఖచ్చితంగా అయితే లైవ్ డెమోతో కూడా చేస్తాను. సో తను చేసిన పిక్ కూడా మీకు నిన్న వీడియోలో చూపించాను, ఇదే అండి పిక్ అనేది. సో అలాగే ఇక్కడ మనకి వీడియో రికార్డ్ చేశారా మిత్రమా అని నేను అడిగాను. సో లేదని చెప్పేశారు. సో టీ నెంబర్ అయితే మనకి సెండ్ చేయడం జరిగింది. సో నేను టీ నెంబర్ చెక్ చేయడం జరిగింది. సో నిన్నటి వరకు మనకి ఇక్కడ పెండింగ్ అని చెప్పేసి రావడం జరిగింది. సో తను మళ్ళీ మళ్ళీ నాకు ఈరోజు మెసేజ్ చేయడం జరిగిందండి. సో అన్న ekyc అనేది మీరు చేయగలరా అని చెప్పేసి నన్ను అడిగారు. సో లేదు మిత్రమా, నేను చేయడం లేదని చెప్పేసి అడిగాను. సో నేను కొద్దిగా దూరంగా ఉన్నాను అనమాట, చేయడం లేదనమాట. సో అప్లికేషన్ ఐడికి దూరంగా ఉన్నాను. సో అలాగే నేను విఆర్ఓ విఆర్ఓ సార్ని కాంటాక్ట్ అయ్యాను. తను రేపు మండే చేస్తా అని చెప్పేసి అన్నాడు. మళ్ళీ ఏం జరిగింది తెలియదు కానీ మళ్ళీ తర్వాత విఆర్ఓ సార్ పిల్లంపాడు. మళ్ళీ ekyc చేశాను, నాకు ఓకే అయిందని చెప్పేసి నాకు విఆర్ఓ సార్కి మెసేజ్ చేసిన విధానం కూడా నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టడం జరిగిందండి. సో వీళ్ళు ఆప్షన్ అనేది మనకి ekyc చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మాకు పిక్ కూడా పెట్టడం జరిగింది. సో ఇక్కడ ekyc అని కంప్లీట్ అవ్వడం జరిగిందండి. మనకి వార్డు రెవెన్యూ సెక్రటరీ అంటే మనకి కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ekyc అనేది సో నిన్న పెండింగ్ అని చెప్పేసి కదా, ఇది కూడా మీకు చూపిస్తాను ekyc కంప్లీట్ అయిందా లేదని చెప్పేసి. సో ఈ విధంగా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇది మంచి విషయమే. సో ఇది చాలా మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో తనకు నాకు ఏదో ఫైవ్ మినిట్స్ కాల్ చేసి మాట్లాడాలని చెప్పేసారు అన్నారు. సో నేను కొద్దిగా బిజీ ఉండడం వల్ల ఈవినింగ్ సిక్స్ క్లాక్కి కాల్ చేయని చెప్పేసి కూడా మెసేజ్ పెట్టాను. సో ఈ విధంగా మీ దగ్గర నుంచి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే మనకే వచ్చు అని చెప్పేసి మనం అనుకోకూడదు. సో మన నుంచి మన యూట్యూబ్ చూసి అతను కూడా ఇన్స్పైర్ అయ్యి తను ఇట్లా అప్డేట్ వచ్చింది చేయండి అని చెప్పి చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇది మంచి విషయమే. సో ఎందుకంటే ఈ విషయాన్ని షేర్ చేయాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మంచి టాలెంట్స్ పర్సన్స్ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఇట్లా అప్డేట్ తెలుసుకొని చెప్పడం వల్ల ఇంకా పది మందికి, సో నేను ఈ వీడియో చేయడం వల్ల ఒక వెయ్యి మంది చూసినా కూడా ఆ వెయ్యి మందికి ఉపయోగపడుతుంది. సో తన వల్ల వెయ్యి మంది బాగుపడినట్టు అని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ఇది మంచి విషయమే. సో తను చెప్పడం వల్ల నేను వీడియో చేశాను. దానికి దాదాపుగా మనకి ఫోర్ కే వ్యూస్ వచ్చాయి. సో ఫోర్ కే వ్యూస్ వచ్చాయి అంటే ఆ ఫోర్ కే నాలుగు వేల మంది ఆ వీడియోని చూడడం వల్ల ఆ వీడియో ద్వారా లబ్ధి నాలుగు వేల మందిలో కనీసం రెండు వేల మంది లబ్ధి పొంది కూడా తను హ్యాపీగా ఉంటాడు, అలాగే నేను హ్యాపీగా ఉంటాను. ఎందుకంటే తను కూడా షేర్ చేశాడు కాబట్టి thank you so much brothers, thank you thank you very so much. So మీలాంటి సబ్స్క్రైబర్స్ నాకు ఉండడం వల్ల నేను నిజంగా అదృష్టవంతుని చెప్పేసి నేను భావిస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి పాదాభినందనండి. సో ఇప్పుడు మనము టీ నెంబర్ అనేది తీసుకోవడం జరిగింది. సో నేను మీకు టీ నెంబర్ కూడా చూపిస్తాను ఇప్పుడు. సో వాళ్ళకి అప్రూవల్ అయిందో లేదని చెప్పేసి నేను T number అనేది చెక్ చేశాను. సో మీకు చూపిస్తాను, లైవ్ డెమో చూపిస్తాను. నేను విఎస్డబ్ల్యూఎస్ అప్లికేషన్ స్టేటస్ చెక్ చేస్తున్నాను. ఇక్కడ నేను కాపీ చేశాను సో నెంబర్ అనేది. సో నేను స్టేటస్ చెక్ చేస్తున్నాను. సో చెక్ చేసిన వెంటనే చూడండి, మనకి లోడింగ్ అయితే అవుతుంది. సో మనకి ఇక్కడ సిటిజన్ ekyc అనేది కంప్లీట్ అవడం ఉంది. సో చూడండి, మనకి ఇక్కడ కంప్లీట్ అవుతుంది. వార్డు రెవెన్యూ సెక్రటరీ దగ్గర మనకి పెండింగ్ ఉంది. సో ఇది కూడా త్వరలో కంప్లీట్ అయితే అవ్వడం జరుగుతుంది. సో వెంటనే వెంటనే మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా అయితే మనకి క్లియర్ గా ekyc కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది చూడండి ఇక్కడ. సో ఈ విధంగా ఎవరైతే సిటిజన్ లాగిన్ లో చేసుకోవాలనుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ చేసుకోండి. సో మరొకరు నాకు కామెంట్ చేయడం జరిగింది, వాళ్ళకు కూడా అప్లికేషన్ అనేది ఫస్ట్ సారి టూ టైమ్స్ అనేది అమౌంట్ కట్ అయింది, కానీ అప్లికేషన్ అనేది సబ్మిట్ కాలేదు బ్రదర్ అని చెప్పేసి అన్నారు. సో మీరు ట్రై చేయండి, లేదంటే ఈవినింగ్ నాకు అప్లికేషన్ పెట్టండి, నేను చేస్తాను అని చెప్పేసి అన్నాను. సో వాళ్ళకి తర్వాత నాకు అయింది, ఓకే అయింది, thank you thank you so much brother అని చెప్పేసి అతను కూడా నాకు కామెంట్ చేయడం జరిగింది. సో thank you అండి. సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నిజంగా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే వీళ్ళు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారని ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రజలకి ఉన్నటువంటి సిటిజన్స్కి ఇన్ఫర్మేషన్ చేరవేయడం అనేది తను చెప్పడం వల్లే నేను చేశాను అనమాట. నేను కూడా చూడలేదు. సో ఇంకా అప్డేట్ వచ్చారా లేదని చెప్పేసి నేను చెక్ చేయలేదు అనమాట. సో తను చెక్ చేసి డైలీ ఫాలో అయ్యి చెక్ చేసి నాకు మెసేజ్ చేయడం అనేది హ్యాపీ అనమాట. సో ఈ విధంగా మీరు కూడా ఈ ఏడు రకాల రేషన్ కార్డు సంబంధించి మీ యొక్క సిటిజన్ లాగిన్లో మీరు చెక్ చేసుకోండి. ఎలా లాగిన్ అవ్వాలి, ఏ విధంగా అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, వాటి యొక్క ప్రాసెస్ ఏంటని చెప్పేసి నేను సచివాలయంలో లాగిన్లో చేశాను, వాట్సాప్ ద్వారా చేశాను. అలాగే సిటిజన్ లాగిన్లో కూడా ఒక వీడియో నిన్న పెట్టడం జరిగింది, ఫుల్ డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది, ఒకసారి చూసుకోండి. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching, thank you so much. జై హింద్.